పెగడపల్లి మండలంలోని లింగాపూర్ చెరువును మరియు శాలపల్లి అడుపపల్లి రంగదామునిపల్లి మధ్య గల వాగును బుధవారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు తగు సూచనలు చేసి ముందస్తుగా తీసుకుంటున్న చర్యలపైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెగడపల్లి మండలం లింగాపూర్ గ్రామంలోని చెరువు నిండడంతో అట్టి చెరువును పరిశీలించడం జరిగిందని, అదేవిధంగా శాలపల్లి నుండి అడపపల్లి రంగదామునిపల్లె గ్రామాల చుట్టూ కూడా వరద వచ్చి గ్రామాల దిగ్బంధం కావడం జరిగిందని, అట్టి గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోవడం జరిగిందని, దానిపైన కూడా అధికారులతో మాట్లాడి గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందని, సిఆర్ఆర్ గ్రాంట్ నుండి 5 కోట్ల రూపాయలతో ఇట్టి గ్రామాలకు సంబంధించి బ్రిడ్జ్ నిర్మాణానికి నివేదికలను కూడా పంపించడం జరిగిందని, అదేవిధంగా తూములకు కూడా మరమ్మతులు పూర్తి చేస్తామని, మద్దులపల్లి గ్రామానికి చెందిన బ్రిడ్జ్ నిర్మాణాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని, మండలానికి సంబంధించి రోడ్లు కూడా వరదల వల్ల కొంత దెబ్బతినడం జరిగిందని, వాటికి కూడా తాత్కాలికంగా మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందని, భగవంతుని దయ వల్ల ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని, ఈ మండలానికి సంబంధించి చెరువులు మరియు రోడ్లు, హై లెవెల్ బ్రిడ్జ్ గురించి కలెక్టర్ కి నివేదిక అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.